ఒక విజన్ ఉన్న నాయకులు, ఎందుకంటే సంస్థాగతంగా ఒక వ్యవస్థ, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏదైతే ఉందో అది టీడీపీ ప్రభుత్వానికి ఉందండి. ఎందుకంటే ప్రతి ఒక్క వీధిలోని కానివ్వండి, ప్రతి ఒక్క పల్లెలో కానివ్వండి, ప్రతి ఒక్క సందులో కానివ్వండి, ప్రభుత్వ సంక్షేమ ఫలాలు, అలాగే ప్రభుత్వం తరపు నుంచి ఒక రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, స్ట్రీట్ లైట్లు కానివ్వండి, అలాగే యూజీడీ మురుగునీరు కానివ్వండి, అలాగే తాగే డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, అవన్నీ కూడా ప్రభుత్వం సమకూర్చవలసిన బాధ్యత. ఇవన్నీ మౌలిక సదుపాయాలు. ఈ మౌలిక సదుపాయాల్లో ఇవ్వడంలోని గత పాలన, గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఫెయిల్ అయింది. టీడీపీ ప్రభుత్వం వాటిని అవన్నిటిని కూడా ఇవ్వడానికి సఫలీకృతం అవుతూ సక్సెస్ అవడంలో కానీ ఈరోజు మన అందరూ కూడా ఈ రాజకీయ చైతన్యం కూడా వచ్చిందని అంటే కారణం టీడీపీ ప్రభుత్వం. ఎందుకంటే ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఈ పార్టీ పెట్టిన ఆవిర్భావంలోనే పేదవాడికి, నిజమైన పేదవాడికి ప్రతి ఒక్కరికి కూడా కడుపు నిండా కూడుండాలి అని చెప్పేసి పెట్టిన పార్టీ ఇది. అటువంటి పార్టీ గురించి మనం ఈరోజు ఆ పార్టీ తాలూకా సిద్ధాంతాలు నచ్చి మద్దతు ఇవ్వడం జరిగింది. అలాగే ఆ సిద్ధాంతాలకు తగ్గట్టుగా వ్యవస్థ 45 సంవత్సరాలు 1983, 82లో వచ్చిన పార్టీ ఈ రోజుకి కూడా ఇదే నినాదంతో, ఇదే దీనిగా, ఇదే దృక్పథంతో వెళ్తుంది. అలాగే రేపన్న రోజున మనకి టీడీపీ ప్రభుత్వం అధికారంలో రాగానే రాబోయే 6 నెలల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కనీసం పార్టీలో ఉన్న నాయకులు కూడా ఎవరు కూడా, ఇప్పుడు నాయకులు కాదు కార్యకర్తలు ఎవరు కూడా ఆ పార్టీలో కూడా ఉండరని చెప్పేసి మీకు మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. ఒక కార్పొరేటర్ పరిధిలో ఉన్న సమస్యలు, యూజీడీ మురుగునీరు కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ కానివ్వండి, అలాగే మన స్ట్రీట్ లైట్లు కానివ్వండి, అలాగే రోడ్లు పునర్నిర్మాణం కానివ్వండి. అంతేగాని వార్డు అభివృద్ధి అని అంటే ఏంటి? మనకి ప్రజా ప్రయోజనకరమైన బిల్డింగ్లు, ప్రజలకు ఉపయోగపడే బిల్డింగ్లు రావడం అభివృద్ధి జరుగుతుంది. ఇది అభివృద్ధి కాదే. మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో వాటిని శాశ్వత పరిష్కారం చేసి ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో సమస్యలకి సమాధానం చెప్పగలిగాను. అది దేని వల్ల అంటే లోకల్ గవర్నమెంట్ అయిన జీవీఎంసీ పరిధిలో ఉన్న లోకల్ గవర్నెన్స్ ఏవైతే ఉన్నాయో లోకల్ గవర్నెన్స్ ద్వారాగా తీయవలసిన సమస్యలు నేను తీర్చాను తప్పితే ఇక్కడ అభివృద్ధి అయితే మాత్రం రాబోయే రోజుల్లో అంటే చేస్తాను చేయాలి తప్పితే ఈ 4 సంవత్సరాలు, ఈ 3.5 సంవత్సరాల కాలంలో అయితే మాత్రం అభివృద్ధి అయితే జరగలేదని మాత్రం నేను క్లియర్గా ఘంటాపథంగా మీకు మీడియా ద్వారా తెలియజేస్తాను. ఎందుకంటే అభివృద్ధి చేయడానికి లోకల్లో ఉన్న ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ ఎన్నిసార్లు నేను వినతి పత్రాలు సమర్పించడం జరిగింది. ఆ వినతి పత్రాలు ఎప్పుడు వెళ్ళినా సరే ఆయన టేబుల్ డ్రాయర్లోనే అంకితమైంది తప్పితే ఏ రోజు కూడా టేబుల్ మీద మనం ఇచ్చిన వినతి పత్రాలు ఆచరణ దిశగా, ఎందుకంటే యూపీహెచ్సి పక్కన ఉన్న ఖాళీ ప్లేస్ కానివ్వండి, స్టేడియం ఆపోజిట్లో ఉన్న ఖాళీ ప్లేస్ కానివ్వండి, అలాగే ఇక్కడ జనతా బజార్ షాపింగ్ కాంప్లెక్స్ పునర్నిర్మాణం కానివ్వండి, అలాగే స్టేడియం చుట్టూ రైట్ రౌండ్ షాపింగ్ కాంప్లెక్స్ కానివ్వండి, అలాగే మన ఫ్రూట్స్ మార్కెట్ ఆపోజిట్లో ఉన్న ఏదైతే ఖాళీ ప్లేస్ ఉందో ఆ ఖాళీ ప్లేస్ కానివ్వండి, ఇలాగా వాటికి సంబంధించింది 10 మంది ప్రజలకి ప్రయోజనకరమైన వాళ్ళందరికీ కూడా ఇప్పిద్దాం అని చెప్పేసి వాళ్ళందరికీ కూడా భవిష్యత్తు కల్పిద్దాం, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ప్రతి ఒక్కరికి కూడా యువతకి ఉపాధి కల్పిద్దామని చెప్పేసి ఎన్నోసార్లు నేను వినతిపత్రం సమర్పించడం జరిగింది. ఆ వినతిపత్రాలు ఎన్ని సమర్పించినా ఆయన స్వీకరించడం వరకే కానీ ఆయన ఏ రోజు కూడా ఆచరణలో తీసుకెళ్లేదని చెప్పి మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నాను.